పోయే టైం వచ్చిందంటే మనం నాలుగు గోడల మధ్యలో కూర్చున్నా సరే ఆ గోడలే కూలిపోయి మనం చచ్చిపోతామంట. అంతే తప్ప రోడ్డు మీదకి వెళ్ళక్కర్లేదు, వెళ్ళి వచ్చే వాహనాల కింద పడాల్సిన అవసరం లేదు. ఎలాగైనా అంటే మనకి పోయే టైం వచ్చిందంటే ఆటోమేటిక్గా ఏదైనా జరుగుతుంది. ఇప్పుడు అదే ఒక ఇంట్లో పడుకున్న వ్యక్తి మీదకి ఒక కారు దూసుకెళ్ళిపోయింది, ఆయన చనిపోయాడు. అయితే అలాగే కారులో ఉన్న వాళ్ళు కూడా ఐదుగురు చనిపోయారు. వీళ్ళందరూ medical students, MBBS second year చదువుతున్న వాళ్ళు. వీళ్ళందరూ ఒక నిశ్చితార్థానికి వెళ్ళొస్తున్నారు. పాపం తమ కొలీగ్ సోదరిది ఏదో నిశ్చితార్థం జరుగుతూ ఉంటే ఆ వేడికి వెళ్ళి వస్తూ ఉండగా ఈ దుర్ఘటన జరిగింది. ఇది నెల్లూరులో జరిగింది. ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. రోడ్డు ప్రమాదంలో నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పోతిరెడ్డిపాలెం సమీపంలో ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. ఇందులో ఇంట్లో నిద్రిస్తున్న వ్యక్తి ఒకరు మృతి చెందారు. అలాగే కారులో ప్రయాణిస్తున్న ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతున్న నలుగురు, మొత్తం ఐదుగురు మృతి చెందడం అనేది ఇప్పుడు కలకలం రేపింది. ప్రధానంగా ఈ సుమారు ఈ నిశ్చితార్థ వేడికి 25 మంది వైద్య విద్యార్థులు హాజరయ్యారు.